హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దశరథ ఫ్రమ్ Ala Andhrapradesh. Ala Andhrapradesh ఇది మన ఛానల్, మనందరి ఛానల్. ఈరోజు ఒక అద్భుతమైన వండర్ఫుల్ వీడియో మీకు ముందుంచుతున్నా. ఈ వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. అదేంటో ఒకసారి చూడండి. వెజిటబుల్ జ్యూస్, అలాగే హెర్బల్ జ్యూస్. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు పూర్తిగా పొల్యూషన్లో బ్రతుకుతూ ఉన్నాం. క్షణం తీరిక లేకుండా లైఫ్ బిజీ బిజీగా గడుపుతున్నాం. అలాగే పొల్యూషన్ వాతావరణంలో తిరుగుతూ ఉన్నాం. ఈ పొల్యూషన్ వల్ల రకరకాల వ్యాధులు, రకరకాల జబ్బులు, జబ్బులతోటి సతమతమయ్యే వారందరూ కూడా ఇది చాలా వండర్ఫుల్ న్యూస్ అని చెప్పాలి. తప్పకుండా ప్రతి ఒక్కరు ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. నచ్చడం కాదు, మీ ఫ్రెండ్స్కి, వెల్ విషెస్ అందరికీ షేర్ చేయండి. ఇదేంటంటే ప్రకృతి సిద్ధమైన పూర్తిగా వెజిటబుల్స్ తోటి జ్యూస్. ఉదయాన్నే ఒక గ్లాసు, వీలైతే సాయంత్రం ఒక గ్లాసు, ఒక గ్లాసు వెజిటబుల్ కానీ హెర్బల్ జ్యూస్ కానీ తాగితే జీవితంలో ఎలాంటి రోగాలకు భయపడాల్సిన అవసరం లేదు. ఎలాంటి రోగాలు మన దరిచేరనివ్వవు. ఆల్రెడీ బీపీ, షుగర్లు, రకరకాల జబ్బులతోటి సతమతమయ్యే వారందరూ కూడా ఈ జ్యూస్ తాగి చాలా వరకు చాలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారని ఈ జ్యూస్ నిర్వాహకులు చెప్తా ఉన్నారు. ఇది ఎక్కడ ఉంటుందో చెప్తాను, అడ్రస్ చెప్తాను. Srinivasa juice point, Singh Nagar ground, ఈ సేవ గేట్ దగ్గర, అజిత్ సింగ్ నగరు, విజయవాడ. ఇక్కడ ఉదయం ఆరు గంటల నుంచి ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు, తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ఈ జ్యూస్ స్టాల్ ఉంటుంది. నేను ప్రత్యక్షంగా చూసా, చాలా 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 రకాల జ్యూస్ నేను చాలా చోట్ల చూసాను. కానీ ఈ వెజిటబుల్ జ్యూస్ కానీ హెర్బల్ జ్యూస్ కానీ చాలా చోట్ల చూసాను, కానీ పూర్తిగా ఎవరి దగ్గర లేవు. కానీ ఇక్కడ మనం ఏ జ్యూస్ కావాలన్నా దొరుకుతుంది. అద్భుతమైన జ్యూస్ అని చెప్పొచ్చు. ప్రకృతి సిద్ధమైన జ్యూస్ అన్నమాట. ముఖ్యంగా లేత గోధుమ గడ్డి జ్యూస్, హెర్బల్ జ్యూస్ ఉంది. హెర్బల్ జ్యూస్లో గోధుమ గోధుమ గడ్డి, కాకరకాయ కాకరకాయ వేప, నేరేడు, తిప్పతీగ, మారేడు, తర్వాత బిల్లగన్నేరు, జామ, తులసి, పుదీనా, నేలవేము, ఉసిర, అలోవీరా, ashwagandha, అర్జున, పచ్చి పసుపు, అల్లము, సొరకాయ, పద్దెనిమిది రకాల కలిపిన జ్యూసు, హెర్బల్ జ్యూసు. అలాగే వెజిటబుల్ జ్యూస్లోకి వచ్చేసరికి ముల్లంగి, పొట్లకాయ, గుమ్మడికాయ, సొరకాయ, బీరకాయ, దొండకాయ, కొత్తిమీర, ముల్లంగి, మునగాకు, ఉసిరికాయ, కీర, క్యారెట్, బీట్రూట్, ఇవన్నీ కలిపి వెజిటబుల్ జ్యూస్గా అని చెప్తున్నారు.
ఇక ఈ జ్యూస్ వల్ల ప్రధానంగా మనం ఉపయోగాలు ఏంటని తెలుసుకున్నట్లయితే బరువు తగ్గిస్తుంది బరువు తగ్గిస్తుందట, పొట్ట రాకుండా చేస్తుందట, గ్యాస్ ట్రబుల్, లివర్ సంబంధిత రోగాలు పూర్తిగా నయం చేస్తున్నాయని చెప్తున్నారు. షుగర్ని నార్మల్ స్టేజ్కి తీసుకొస్తాయని చెప్తున్నారు. బీపీ కంట్రోల్లో ఉంచుతుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ బ్లడ్ సంబంధిత రోగాలను రాకుండా చేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ బ్లడ్ పెరుగుతుంది. ముఖ్యంగా హిమోగ్లోబిన్, లివర్, కిడ్నీలు, ఊపిరితిత్తులను శుభ్రం చేయడము, జుట్టు రాలకుండా చేయడము, అజీర్తి తగ్గి తగ్గిస్తుంది, థైరాయిడ్, గర్భసంచి సమస్యలు తగ్గిస్తుందట, మొలలు, స్త్రీల సమస్యలు, నరాల బలహీనతలు తగ్గిస్తాయట. ఇంకా ముఖ్యంగా ప్రధానంగా అయితే క్యాన్సర్ కూడా రాకుండా చేస్తుందని చెప్తున్నారు. సోరియాసిస్, చర్మ వ్యాధులు తగ్గిస్తుందట. శరీరంలో ఉన్న వేస్ట్ కెమికల్స్ మొత్తాన్ని బయటకు పంపిస్తున్నాయట ఈ జ్యూస్లు. బలమైన రోగ నిరోధక శక్తిని, అంటే కరోనా లాంటి వైరస్లను కూడా జయించవచ్చని చెప్తా ఉంటే నిజంగా మాకు ఆశ్చర్యం అనిపించింది. గుండెకు సంబంధించిన రోగాలను కూడా తగ్గిస్తుందట. మహిళలకు సంబంధించిన సమస్యలను కూడా ఈ జ్యూసుల వల్ల పరిష్కారం అవుతాయని ఆయన చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఇంకా ఆయన మాటల్లో కూడా విందాం ఈ జ్యూసుల వల్ల ప్రయోజనాలు ఏంటో.
Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way. So you can go kick.
ముల్లంగి ముల్లంగి తాగడం వల్ల ఉపయోగాలు, పొట్లకాయ తాగడం వల్ల ఉపయోగాలు, గుమ్మడికాయ తాగడం వల్ల ఉపయోగాలు, సొరకాయ తాగడం వల్ల ఉపయోగాలు.
ఓకే.
ఈ ఈ మన శరీరానికి అవసరమైన కనీసం నెలలో ఒకసారైనా ఈ పదార్థాలు మనం తీసుకోవాలి.
ఉమ్.
కాకరకాయ తాగడం వల్ల బ్లడ్ లో ఇన్ఫెక్షన్స్ పోతాయి. ముల్లంగి తాగడం వల్ల యూరిన్ లో ఇన్ఫెక్షన్స్ పోతాయి. దొండకాయ తాగితే లివర్ క్లీన్ అవుతుంది. బెండకాయ తాగడం వల్ల జాయింట్ పెయిన్స్ పోతాయి.
ఉమ్.
క్యారెట్, బీట్రూట్ అంటే మామూలు బ్లడ్ పడుతుంది. గోధుమ గడ్డి, గోధుమ గడ్డికి గోధుమ గడ్డి wheat grass రక్తం పడుద్ది, రక్తం శుద్ధి చేస్తుంది, రక్త ప్రసరణ బాగా జరిగిద్ది, రక్త ప్రసరణ బాగా జరిగిద్ది.
ఉమ్. ఉమ్.
ప్లస్ ఆడవాళ్ళకి పీరియడ్స్ ప్రాబ్లమ్స్ పోతాయి.
ఉమ్.
సార్, మీరు తాగేస్తారా?
మేము ఇక్కడ మార్క్ కాళేశ్వరం మార్కెట్ దగ్గర టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాము.
ఓకే.
ఇక్కడ సింగ్ నగర్ లో సిక్స్ మంత్స్ నుంచి పెట్టాము.
ఉమ్. ఉమ్. ఎలా ఉంది పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
ఉమ్.
చాలా మంది రిసీవ్ చేసుకుంటున్నారు.
ఉమ్. ఉమ్.
మోకాళ్ళ నొప్పులు ఉన్నోళ్ళు, బ్లడ్ లో ఇన్ఫెక్షన్ ఉన్నోళ్ళు, లివర్ ఇన్ఫెక్షన్ ఉన్నోళ్ళు అందరూ వస్తున్నారు మా దగ్గర. బాగానే రెస్పాన్స్ బాగుంది.
ఓకే. ఇప్పుడు ఇవి తీసుకోవడం వల్ల మనం ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలన్నా మనం డైరెక్ట్
తాగిన ఒక గంట వరకు ఏమి తాగకుండా ఉండాలి. అదే కాకరకాయ తాగితే ఆ రోజంతా చారణమే తినాలి. అంటే విరోచనం అవుతుంది. తాగిన రెండు గంటల తర్వాత విరోచనం అవుతుంది, లివర్ క్లీన్, బ్లడ్ లోని ఇన్ఫెక్షన్స్ పోతాయి.
వారానికి ఎక్కువ.
కాబట్టి ఆ రోజంతా జాగ్రత్తగా ఉండాలి. ముల్లంగి ఒకటి, ముల్లంగి తాగడం వల్ల, ముల్లంగి తాగిన రోజు కాకరకాయ కూర తినకూడదు, కీరా దోస తినకూడదు, ఆ రోజంతా పాలు తాగకూడదు.
డైరెక్ట్.
ఉమ్.
అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే లోపల ఉన్న యూరిన్లో ఉన్న ఇన్ఫెక్షన్స్ అన్ని పోతాయి.
ఉమ్. ఓకే.
ఏదో ఏ జ్యూస్ తాగినా ఒక గంట సేపు త్వరగా ఏం తినకుండా ఉండాలి.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away.
Yeah, I'm about to fade away. Cause every time I wake up I feel like it's Monday. Something's going wrong with all the chemicals up in my brain. All of a sudden I don't look at anything the same way. Gotta build up of my thoughts sitting in an ashtray. I'm sorry that I'm so inconvenient, okay. Just let me be me and I'll stay out of your way. I can see the way you look at me, I'm such a disgrace. I never really asked to be brought into this place. You wanna love me? Well then baby I have a taste. All the highs and the lows, no you'll never be the same. I don't really wanna hurt you, but I can't control the pain. If you're sticking by my side, maybe we could be okay. Okay, okay, maybe you could be the change I need today. I promise that I've never felt this way. I really hope that you will choose to stay through all the pain.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away. As you fade away. As you fade away.
I still have you, I have purpose. It's all worth it.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. I guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away. As you fade. I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray.